హాయ్, హలో, నమస్తే, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు అయితే నా డ్రెస్ ఫుల్గా కనిపించట్లేదు కానీ అండ్ చాలా కంఫర్ట్గా ఉంటుంది. కాటన్ మింత్రాలో తీసుకున్నాను. అండ్ ఈరోజు మనం ఒక ప్లేస్కి వెళ్ళబోతున్నాం. ఏంటి ఏంటి అనేది మాట్లాడుతూ మనం డిసైడ్ అవుదాం అనమాట. సో దానికోసం ముందుగా అయితే నేను ఫేస్ వాష్ చేసుకున్నాను. నేను మ్యాక్సిమం ప్లమ్ ప్రొడక్ట్స్ యూస్ చేద్దాం అనుకుంటున్నాను. సో నాకు ఎందుకో కొంచెం నచ్చింది, అందుకని చేంజ్ అవుతున్నాను అనమాట. One one product. So face wash కూడా చేంజ్ అయిపోయాను. అండ్ ఎప్పటి నుంచో సిరమ్ అయితే ఇదే యూజ్ చేస్తున్నాను. ఈ సిరమ్ వల్లే ఈ చేంజెస్ అన్నీ అనమాట. సో ఈరోజు మనం ప్లాంట్స్ నాటడానికి వెళ్దాం, అది కూడా మన లేడీస్తో. ఓకే, ఎందుకు ఏంటి అనేది నాకు తెలీదు. నిన్న సర్క్యులర్ వచ్చిందనమాట. సో ఈరోజు మన లేడీస్తో కలిసి మనం ప్లాంట్స్ నాటుదాం, కొన్ని ఫొటోస్ తీసుకుందాం. అండ్ నాకు ప్లాంట్స్ పర్టికులర్గా ఎంత ఇష్టమో మీకు తెలుసు. మా ఇంటి నిండా ప్లాంట్సే ఉంటాయి. ఇంటి నిండా అంటే రూమ్స్ కాదు, I mean corridor నుంచి మొత్తం మెట్ల దాకా. ఇంట్లో ఎందుకు ఉంచనంటే పిల్లలు మొత్తం చేత్తో చిదిమి చిదిమి ఇల్లంతా చేస్తారు. సో అందుకని. సో ఇలా సిరమ్ అప్లై చేసిన తర్వాత నేను కొంచెం మాయిశ్చరైజర్ రాసుకుంటాను అన్నమాట. సో మాయిశ్చరైజర్ అయితే నేను డాట్ అండ్ కీ, ఎందుకంటే నేను ప్రతి ప్రోడక్ట్ ట్రై చేస్తున్నాను అనమాట. హనీ పుట్టిన తర్వాత అంటే సెకండ్ బేబీ బర్త్ తర్వాత నేను చాలా బ్లాక్ అయిపోయాను. ఎంత బ్లాక్ అంటే ఇక్కడ నుంచి పైన ఒక కలర్, కింద ఒక కలర్, అలా బ్లాక్ అండ్ వైట్ టీవీ అయిపోయింది అనమాట. సో చాలా products one by one use చేస్తూ ఉన్నాను. 4 ఇయర్స్ నుంచి చాలా ప్రోడక్ట్స్ యూస్ చేశాను, అంటే అయిపోయిన తర్వాతేనండి. అండ్ లాస్ట్ ఈ ప్లమ్ యూస్ చేయకముందు డాట్ అండ్ కీ యూస్ చేశాను అనమాట. నాకు అంత ఏం అనిపించలేదు. సో అందుకనే మళ్ళీ ప్లమ్కి చేంజ్ అయ్యాను. ఏంటి షైనింగ్ అనుకోకండి, ఇది కెమెరా ఎఫెక్ట్ కాదు, నేను కొంచెం డోర్కి ఎదురుగా ఉన్నాను, సో అదనమాట. సో సన్ స్క్రీన్, మాయిశ్చరైజర్ మొత్తం దీని ప్రోడక్ట్సే తీసుకున్నాను అనమాట. కానీ మరి వేస్ట్ చేయలేం కదా, అందుకని యూస్ చేస్తున్నాను. సన్ స్క్రీన్ అండి చాలా ఇంపార్టెంట్. అసలు ఎంత ఇంపార్టెంటో మనం అస్సలు మర్చిపోకూడదు. పిల్లలకి ఎలాగైతే మనం క్రీమ్ అప్లై చేసుకుంటామో, మనకి మనం ఫేస్ వాష్ చేసుకోగానే సిరమ్ అండ్ సన్ స్క్రీన్ మాత్రం మస్ట్ ఇంపార్టెంట్ అని నేను తెలుసుకున్నాను. అది లేకపోవడం వల్లే నేను నా కలర్ చేంజ్ అవ్వలేదు అనిపించింది. సో యూస్ చేస్తున్నాను కానీ అంతగా కాదు, మర్చిపోతూ ఉంటాను అనమాట. బయటికి వెళ్ళినప్పుడు మాత్రం మస్ట్ అండ్గా గుర్తుంటుంది. సో మన హెయిర్ స్టైల్ తెలుసు కదా, ఇదనమాట మన హెయిర్ స్టైల్. సో మనం ఎక్కడికి వెళ్తున్నామో తెలిసిపోయింది కదా, మనం ఏం చేయబోతున్నామో కూడా ఈ వీడియోలోనే చూపిస్తాను అనమాట. ఇక్కడ నుంచి రెడీ అయ్యాక మనకున్న ఈ తొక్కలో హెయిర్కి జడేయడానికి అవ్వదు. ఇంట్లో అలా హెయిర్ లీవ్ చేసి ఉంచితే తినే అన్నంలో తినే కూరలో నా హెయిరే ఉంటుంది అనమాట. చూసారు కదా, కనిపిస్తుందా? సో అదనమాట మ్యాటర్. అందుకని ఇంట్లో ముడి, బయటకు వెళ్తే ఇలా hair style, simple and easy hair style అనమాట. సో ఇలా అయిపోయిన తర్వాత చిన్న ఇయర్ రింగ్స్ పెట్టుకుందామా? నాకు బుట్టలు, రింగ్స్ ఈ రెండు బాగా సెట్ అవుతాయి అనిపిస్తుంది. సో ఈ గ్యాప్లో మనం ఐలైనర్ కూడా పెట్టేసుకున్నాం, బొట్టు కూడా పెట్టేసుకున్నాం అనమాట. ఇంకా మనం సన్ స్క్రీన్ రాసుకొని కొంచెం లిప్ బామ్ రాసేసుకొని వెళ్ళిపోవడమే. కానీ మనకి ఇంకా చాలా టైం ఉంది, ఇంకా హాఫ్ అన్ అవర్ టైం ఉంది. సో అదనమాట. ఇది కూడా డాట్ అండ్ క్రీయే వాడుతున్నాను. అయిపోతే మాత్రం ప్లమ్కి చేంజ్ అయిపోతాను. అండ్ నాకు లైవ్ చేయాలని ఉంది. మీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎంత ఏదైనా టైమింగ్ కూడా నాకు చెప్పండి, ఏ టైంలో పెట్టాలి అనేది కూడా. నేను ఫస్ట్ అనుకున్నాను 1000 సబ్స్క్రైబర్స్ అయ్యాక నేను లైవ్ పెడతామని. కాకపోతే ఈ మధ్యలో ఒక న్యూస్ తెలిసింది, మేము ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నామని. సో మా హస్బెండ్తో ఉండట్లేదు నెక్స్ట్ 3 ఇయర్స్ అండ్ ఏమో చెప్పలేం, 5 ఇయర్స్ అయినా అవ్వచ్చు. సో వైజాగ్లో మా అత్తయ్య మామయ్య వాళ్ళతో ఉండబోతున్నాను. సో ఇక్కడైతే వైఫై ఉంది కదా, బాగా ఎక్కువగా మాట్లాడేసుకోవచ్చు. సో అందుకని లైవ్ వెళ్ళే ముందు కనీసం ఒక 2 అయినా లైవ్స్ చేద్దామని నా మనసుకు అనిపిస్తుంది. ఎంతమంది ఇంట్రెస్టెడ్గా ఉన్నారు నాతో మాట్లాడడానికి అనేది మాత్రం ప్లీజ్ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అండ్ టైమింగ్ ఏ డే పెట్టుకుంటే బాగుంటుందో కొంచెం నాకు ఐడియా కూడా ఇచ్చేయండి. అండ్ ఈరోజు ఏం జరగబోతుందో చూసేద్దాం. సో ఇంకా హాఫ్ అన్ అవర్ ఉంది కదా అని కూర్చుంటే ఈ బండి ఏంట్రా బాబు హాఫ్ అన్ అవర్ ముందే వచ్చింది. సరే ఓకే జల్దీ పదా వెళ్ళిపోదాం. సో ఇలా ముగ్గు వేశారు, మొక్కకు కూడా పూజ చేసి అలా పెడుతున్నారు అనమాట. దీనికి ఒక స్పెషల్ రోజు అనమాట ఈరోజు. 9 గ్రహాలు ఉంటాయి కదా, 9 దేవుళ్ళు, ఆ గ్రహాల్ని దేవుడిగా పూజిస్తారు కదా. సో ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క స్పెషల్ చెట్టు అనేది ఉంటుంది. సో దాన్ని ఈరోజు అయితే నాటుతున్నాం అనమాట. 9 గ్రహాలకి 9 చెట్లని.
సో అలా వన్ బై వన్ 9 చెట్లని తీసుకొచ్చారు లైన్గా. అండ్ వాటికి సంబంధించి ఎక్కడెక్కడ నాటాలో గోతులు తీసి ఆల్రెడీ ముందే పెట్టారు. సో మనం అక్కడ ఇప్పుడు మనం చేసేద్దాం. సో ఇలా అందరూ వాళ్ళ వాళ్ళ పనుల్లో ఉన్నారనమాట. సో వాటికి కుంకుమ పసుపు పెట్టి దండం పెట్టుకొని అక్షంతులు వేసి మట్టి వేసి వాటిని అలా పెంచడం అనమాట. సో నాకు ఇప్పటిదాకా మొక్కల్ని పెంచాలి ఇష్టం అది ఒకటే తెలుసు. కానీ ఇలా గ్రహాలు ఉంటాయి, ఒక్కొక్క గ్రహానికి సమ్ స్పెషల్ చెట్టు ఉంటుంది, ప్లాంట్ ఉంటుంది, ఇది తెలీదు. కొత్త విషయాలు తెలుస్తున్నాయి. మీకెవరికైనా తెలుసా? అయితే నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అండ్ నేను ఏ గ్రహానికి సంబంధించిన చెట్టు నాటుతున్నానో కూడా మీరు కనిపెట్టారో లేదో కామెంట్ చేసేయండి. అండ్ ఫైనల్లీ ఇది అయిపోయిన తర్వాత అలా లేడీస్ అందరినీ కూడా ఒకసారి ఇలా షూట్ చేసేసాను. అండ్ రిమైనింగ్ వాళ్ళు కూడా ఉన్నారు, కాకపోతే నేను తీసేలోపే వాళ్ళు నాటేశారనమాట. ఆ తర్వాత మా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి కొంచెం సేపు మీటింగ్ వేసామన్నమాట. ఆ తర్వాత ఇలా వస్తుంటే పావురాలు ఎంత దగ్గరగా వచ్చినా అవి ఏమనడం లేదు. సో అందుకే కొంచెం ఎంజాయ్ చేశాను అనమాట. ఇది ఈరోజు వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. అండ్ మీరు కూడా వీలైనంత వరకు మొక్కల్ని పెంచండి, అవి మనల్ని తప్పకుండా కాపాడుతాయి. So thank you for watching.